మీకు ఎలా సాధ్యమైంది, అసలు ఎలా సాధించారు ఇంత విజయం?
సో, నాకు ఈ మిస్ ఇండియా ఆపర్చునిటీ ఎలా వచ్చిందంటే,
ఏమైనా అవరోధాలు ఎదుర్కొన్నారా?
లేదు, ఇక్కడ కొంచెం ఈ మూవీస్, సీరియల్స్.
ఒక అబ్బాయిగా పుట్టడము ఒక వరం, లేదా అమ్మాయిగా పుట్టడం ఒకలా ఉంటుంది. సో ఒక అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా మారడము అనేది అంటే మీకు ఎలా అనిపించింది?
I'm proud of myself. నేను 4 ఇయర్స్ కష్టం నాకు ఆ స్టేజ్ మీద కనిపించిందని నేను చెప్పుకుంటా.
ఓకే శశి గారు, మీకు ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
<chuckles> నాకు చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీ సపోర్ట్ లేదు.
బాధపడకండి.
సో, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత
ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్కి హెల్త్ ఇష్యూస్ వస్తే ఏ డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తారు? ఇది చాలా మందికి ఉన్నటువంటి ఒక సందేహం, మీరు చెప్తారు?
ట్రాన్స్‌జెండర్స్ బాగా ఇష్యూస్ వస్తే మెయిను పెద్ద డాక్టరు.
నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. ఈరోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారని చెప్పాలి. అంటే సమాజంలో వారిని ఒక చిన్న చూపు చూస్తారు, కానీ ఎన్నో అవమానాలు అవరోధాలు ఎదుర్కొన్నప్పటికీ తనదైన శైలిలో ఒక విజయం సాధించిన ఒక అద్భుతమైన వ్యక్తి మనతో ఉన్నారు. దాదాపు 30-40 మంది పార్టిసిపేట్ చేసిన మిస్ ఇండియా కాంపిటీషన్లో విన్నర్గా గెలిచారు. ఆవిడే ఎవరో కాదు, శశి గారు. నిజంగా she a transgender, Ardhanarishvara స్వరూపం అని చెప్పాలి. మోహిని రూపంలో ఒక విష్ణుమూర్తి వచ్చి ఎంత అద్భుతమైన పాత్ర పోషించారో అంత అద్భుతంగా ఉన్నారు ఆవిడ. అర్ధనారీశ్వర స్వరూపము శశి గారు, transgender. అసలు చూడడానికైతే అస్సలు అలా అనిపించట్లేదు. ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ మరి ఆవిడతోనే. నమస్తే శశి గారు.
నమస్తే.
హలో అండి, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. Heartly congratulations BRK తరపున, and very happy to see you.
Thank you so much. Thank you so much.
And రియల్గా చెప్పాలంటే చాలామంది ఈవెన్ ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు బయటకు రావడమే భయపడుతున్న ఈ ఇదిలో అంటే చాలా సందర్భాల్లో మీదైన శైలిని ఇక్కడ మీరు చాటుకున్నారని చెప్పాలి.
<chuckles>
సో అంటే ఎలా సాధ్యమైంది? అంటే ఒక మిస్ ఇండియా కాంపిటీషన్కి వెళ్ళడము అంత ఈజీ కాదు, ఈవెన్ కామన్ వాళ్ళకు కూడా.
హ్మ్. హ్మ్.
మీకు ఎలా సాధ్యమైంది, అసలు ఎలా సాధించారు ఇంత విజయం?
సో, నాకు ఈ మిస్ ఇండియా ఆపర్చునిటీ ఎలా వచ్చిందంటే, మా మెంటర్ ఒకళ్ళున్నారు. కమ్యూనిటీలోని ఇంటర్నేషనల్ మోడల్ తను. సో, అంజూష్ మేడం. అంజూష్ మేడం నాకు నేను ఒకసారి మేడం ఇంటికెళ్ళేటప్పుడు నేను చెప్పాను, ఇలా నేను ఇండస్ట్రీలో 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా. సో, నాకు ఈ టాలీవుడ్‌లో కొంచెం కష్టంగా ఉంది. ఇప్పటికి ఛాన్సెస్ ఏం వస్తలేదు. ఒకసారి మోడలింగ్ రంగంగా కూడా ఒకసారి చూస్తే ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే చెప్పండి అని చెప్పాను. సో, మేడం నాకు 1 month 1 or 2 months తర్వాత నాకు కాల్ చేసి, ఇలా ఇలా మోడలింగ్ ఉంది ఇంటర్నేషనల్, సో, బ్యూటీ పేజెంట్ మంచి ఆపర్చునిటీ, వద్దు వదులుకోకుండా వెళ్ళు, పార్టిసిపేట్ చేయని చెప్పారు. సో, వెళ్ళి మంచిగా పార్టిసిపేట్ చేశాను. మా మెంటర్, మా మేడం కూడా నాతో పాటు వచ్చి మంచి సపోర్ట్ ఇచ్చి, మంచిగా బ్యాక్ సపోర్ట్‌గా ఇచ్చి నన్ను విన్ చేపిచ్చారు మొత్తానికి. <chuckles>
ఓకే. సో అలాంటి సపోర్ట్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అయితే ఇలా వెళ్ళగానే ఇలా వెంటనే మీకు అవకాశాలు వచ్చేసాయా? ఏమైనా అవరోధాలు ఎదుర్కొన్నారా?
లేదు. ఇక్కడ కొంచెం ఈ మూవీస్, సీరియల్స్ అంటే కొంచెం ప్రాబ్లమ్స్ అంటే కొంచెం కష్టపడుతున్నా కానీ ఛాన్సెస్ కోసం. సో, ఒక ట్రాన్స్ అయిపోవడం వల్ల నాకు ఎవరు ఆపర్చునిటీ ఇస్తలేదేమో అని నా ఇన్నర్ ఫీలింగ్. సో, ఒక అమ్మాయిని, ఒక అబ్బాయిని బానే తీసుకుంటున్నారు. ఒక ట్రాన్స్ దగ్గరికొచ్చేసరికి మాత్రం ఆపర్చునిటీ ఇవ్వడానికి థింక్ చేస్తున్నారు. సో, ఎందుకలా చేస్తున్నారో నాకైతే తెలీదు. సో, చాలా ఇబ్బందిగా ఉంది. నేను 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను కదా! కొంచెం కష్టంగా ఉంది.
ఎనీవేస్ ఎలా అనిపించింది మెడల్ వచ్చిన తర్వాత మీకు, మీ ఫీల్?
సో, నేను మిస్ ఇండియా బ్యూటీ పేజెంట్ అయిన తర్వాత I am proud of myself. నేను 4 ఇయర్స్ కష్టం నాకు ఆ స్టేజ్ మీద కనిపించిందని నేను చెప్పుకుంటా.
ఓకే.
ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో, ఒకదాని కాకపోతే ఒకదాన్నే సక్సెస్ కొట్టానన్న హ్యాపీనెస్ చాలా ప్రౌడ్‌గా ఉంది.
ఓకే. శశి గారు, మీకు ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
<chuckles> నాకు చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీ సపోర్ట్ లేదు. ఫ్రెండ్స్ సపోర్ట్ లేదు. రిలేటివ్స్ ఎవరి సపోర్ట్ నాకు లేదు ఫస్టు.
ఓ.
సో, ఎవరి సపోర్ట్ లేకుండానే నేను ఒక్కదాన్ని విలేజ్ నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్, చాలా అవమానాలు పడి.
అసలు ఎంత ఇన్స్పిరేషన్ మీరు. అబ్బా! అంటే నిజంగా బాధపడకండి.
<chuckles>
నిజంగా అంటే మామూలుగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మామూలుగా మనం ఈ సభ్య సమాజంలో బ్రతకాలంటే నార్మల్గా కూడా కష్టం, ఇంక ఎన్నో అవమానాలు. కానీ ఈరోజు మీరు బాధపడవలసిన విషయం కాదు, మీరు గర్వంగా ఫీల్ అవ్వాల్సిన రోజు ఇది.
హ్మ్.
ఎందుకంటే మీరంతే ఈ తరం ప్రతి ఒక్కరికి మీరు ఒక ఇన్స్పిరేషన్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి.
హ్మ్.
అండ్ ట్రాన్స్జెండర్స్ లోపల లోపల ఎంతో బాధపడుతూ కుమిలిపోతూ ఉన్న వాళ్ళకి మీరు ఒక మోటివేషన్.
యాహ్!
అయ్యో ఏంటి మా లైఫ్ అనుకున్న వాళ్ళకి మీరు ఒక ఇది. సో మీరు చాలా హ్యాపీగా ఉండాలి ఇప్పుడు, మీరు అస్సలు బాధపడకూడదు. ఓకే.
అంటే చిన్నప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ, మమ్మీ, డ్యాడీ నా నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వచ్చాను కదా!
ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి
సో, అది
మమ్మీ డాడీ అంటే అసలు ఏమాత్రం సపోర్ట్ చేసేవారు కాదా?
మమ్మీ, డ్యాడీ ఫస్ట్ సపోర్ట్ లేదు. ఫ్యామిలీ సపోర్ట్ లేదు. సో, మమ్మీ, డ్యాడీని విలేజ్ కదా! మాది ఒక విజయనగరం, ఆంధ్రప్రదేశ్.
విజయనగరమా ఇక్కడ? ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ విజయనగరం.
ఓకే.
విజయనగరంలో ఒక రఘుమండ అనే గ్రామం మాది.
ఆహా.
రఘుమండ అనే గ్రామంలో ఇంకా ఆ విలేజ్ అంటే ఎట్టా ఉంటది? సో, కించపరుస్తారు కదా!
అవును.
తక్కువ చేసి మాట్లాడతారు. ఏ వీడు ఇట్టంట, వాడు అట్టంట. సో, నా నుంచి మా మమ్మీ, డ్యాడీ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశారు. సో, ఫేస్ చేసి ఇంకా నేను ఆ ప్రాబ్లమ్‌ని తీసుకోలేక ఇంకా హైదరాబాద్ వచ్చేసాను.
మమ్మీ డాడీ బాధపడుతున్నారని మీరే వచ్చేసారు.
ఆ! వాళ్ళే
కొన్ని ప్రశ్నలు అడగచ్చా? మీకేం అభ్యంతరం లేకపోతే?
నో ప్రాబ్లమ్.
అంటే యూజువల్లీ అంటే పుట్టినప్పటి నుంచి మనకు ఒక ఏజ్ వచ్చే వరకు కూడా అది మీకు తెలీదు.
యాహ్!
అసలు ఎలాంటి మార్పులు మీరు చూసారు? ఎప్పుడు మీకు అర్థమైంది?
నాకు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్‌లో నా చేంజెస్ నాకు కనిపించాయి. నేను ఒక అమ్మాయిని, అబ్బాయిని కాదు.
సో, నేను ఒక అమ్మాయిలా ఉన్నాను. సో, బయటికి చూడడానికి అబ్బాయిలా ఉన్నాను. సో, అలా ఎలా అయినా నేను అమ్మాయిగా మారాలి. సో, నేను అబ్బాయిలతో తిరిగేదాన్ని కాదు. అబ్బాయిలతో బయటికి వెళ్ళేదాన్ని కాదు. ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి నా ఫ్రెండ్స్ అమ్మాయిలు.
అమ్మాయిలా? మరి అమ్మాయిలు యాక్సెప్ట్ చేసేవారా?
అమ్మాయిలు యాక్సెప్ట్ చిన్నప్పటి నుంచి బుడ్డి ఫ్రెండ్స్ అంగన్వాడీ నుంచి. సో, అమ్మాయిలతోనే ఉండేదాన్ని. సో, అలా లైఫ్‌ని లీడ్ చేసుకుంటూ ఇంటర్ కంప్లీట్ వరకు వచ్చేసా.
అట్లా అమ్మాయిల ఫ్రెండ్స్ బాగున్నారు చిన్నప్పటి నుంచి కూడా.
అమ్మాయి ఫ్రెండ్స్ బావున్నారు. సో, ఇంటర్‌లో డ్రెస్సింగు అమ్మాయిల డ్రెస్సెసే వేసుకోవాలి, సారీస్ కట్టుకోవాలని ఉంది.
డ్రెస్సింగ్ ఎలా వేసుకోవాలనిపించేది?
సో, నేను చేశాను ఎయిత్ క్లాస్‌లో అలా మా అక్క సారీస్, మా అమ్మవి, సో, మేనత్త వాళ్ళవి, సో, మా మేనత్త ఫ్రాక్స్ ఏసుకోవడం, మేకప్ ఏసుకోవడం. సో, ఇటా ఎయిత్ క్లాస్‌లో చేశాను. <chuckles> సో, దానివల్ల కూడా నేను చాలా ఎఫెక్ట్ తినేసాను. మా మమ్మీ ఫుల్ కొట్టేశారు. సో, <chuckles> ఇంకా అలా అయిపోయింది. సో, నా ఇంటర్ వచ్చేసరికి కాలేజ్ మొత్తం తెలిసిపోయింది నేను ఇలా అని చెప్పి. సో, అక్కడ ఒక చిన్న ఇష్యూ అయింది.
ఆహా.
సో, దానివల్ల మొత్తం కాలేజ్ మొత్తం తెలిసిపోయింది.
ఓకే. అంటే ఆ ఇష్యూ ఏంటో తెలుసుకోవచ్చా? అంటే don't mind, మీకు అభ్యంతరం లేకపోతే.
<chuckles> హ్మ్. ఓకే. ఓకే. ఆ ఇష్యూ ఏంటంటే నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అమ్మాయిలా బిహేవ్ చేస్తా. సో, కాలేజ్ జాయిన్ అయిన తర్వాత కూడా నేను అమ్మాయిగానే ఉన్నా. బైపీసీ స్టూడెంట్‌ని నేను.
ఆహా.
విజయనగరంలో శ్రీ సాయి గాయత్రి కాలేజు, శ్రీ సాయి గాయత్రి కాలేజ్‌లో బైపీసీ స్టూడెంట్‌ని.
బట్ అమ్మాయిలాగానే వెళ్తుండేవారా డ్రెస్ చేసుకుని?
అహా! లేదు. అబ్బాయిలానే ప్యాంట్, షర్ట్ పైన ఎళ్ళేదాన్ని.
అబ్బాయి లాగానే వెళ్ళేవారు, ప్యాంట్ షర్ట్ వేసుకుని వెళ్ళేవారు.
ప్యాంట్ షర్ట్ ఏసుకొని కాలేజ్‌కి వెళ్ళేదాన్ని. సో, మాది బైపీసీ అంటే అమ్మాయిలు, అబ్బాయిలు మిక్సింగ్ ఉంటారు కదా!
అవును.
సో, నేను అందుకోసం బైపీసీ తీసుకొని, సో, నా స్టడీని కంప్లీట్ చేస్తూ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్స్‌లో ఇంకా కొంచెం మూవ్ ఆన్ అయిపోయాను అమ్మాయిలతో మంచిగా ఉండడం, చేయడం. ఒకరోజు నేను వాష్‌రూమ్‌కెళ్ళిపోయాను. అమ్మాయిల వాష్‌రూమ్‌కెళ్ళి ఫస్ట్ ఫ్లోర్.
ఆహాహా.
సో, మా ప్రిన్సిపల్ సీసీటీవీలో చూసి పిలిచి పేరెంట్స్‌ని పిలిచి శుభ్రంగా కొట్టేశారు. సో, కొట్టిన తర్వాత సో, చాలా విపరీతంగా కొట్టేశారు.
ఓ, మిమ్మల్ని కొట్టారా?
అది ఈవినింగ్. ఈవినింగ్‌లో చాలా కొట్టేశారు మా ప్రిన్సిపల్‌ని. సో, కొట్టేసి మా పేరెంట్స్‌కి కాల్ చేసి ఇలా ఇలా అంటే మా మమ్మీ, డ్యాడీని రేపు తీసుకొని రా అంటే మా మమ్మీ ఆళ్ళని తీసుకొచ్చాను. ఎళ్ళిన తర్వాత ఇలా చెప్పారు. మీ అబ్బాయి ఇలా చేశాడు అది ఇది అనంటే, వాడు చిన్నప్పటి నుంచి అట్లనే చేస్తాడని మా మమ్మీ అనేది. సో, అయితే ఒకసారి మా ప్రిన్సిపలే సజెషన్ ఇచ్చారు మళ్ళీ. సో, ప్రిన్సిపల్ సార్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. హెల్ప్ చేసి హాస్పిటల్‌కి తీసుకెళ్ళండి, చేయండి అని చెప్పేటోళ్ళు. సో, మా ప్రిన్సిపల్ సార్ కూడా చనిపోయారు. నాకు బాగా సపోర్ట్ వస్తుంది.
ఓహో! ఓకే. ఎవరైతే సపోర్ట్ ఉన్నారో అబ్బా!
ఫస్ట్ తెలియకుండా కొట్టేశారు. సో, మా ప్రిన్సిపల్ సార్ మళ్ళీ నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారన్న టైంలో కరోనా వల్ల మా ప్రిన్సిపల్ సార్ చనిపోయారు.
ఆ! హ్మ్.
<chuckles> ఆ!
అబ్బా! అసలు ఆ!
సో, ఇంటర్ కంప్లీట్ అయిపోయిందలా.
బాధపడకండి. ఆ!
సో, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత NEET 1 year long term coaching తీసుకున్నా.
హ్మ్.
నీట్‌లో కూడా 58% వచ్చింది. ఇంకా సీట్ రావడం కష్టం. మా మమ్మీ నన్ను ముగ్గురిని చదివిస్తుంది. మా అక్కని, మా అన్నయ్యని, నన్ని. సో, ఇంకా చదివించడం కష్టం కాబట్టి ఇంకా అలానే వదిలేసి నేను ఇంకా ఎంబీబీఎస్ అంటే చిన్న మాట కాదు కదా!
అవును.
సో, లైట్ తీసేసుకున్నా. ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యా. సో, హైదరాబాద్ వచ్చేసా.
మీరు ఓన్గా డెసిషన్ తీసుకుని వచ్చేసారు.
నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి. నేను ఇలా అమ్మాయిని అవ్వాలి, ఇలా చేయాలి అని చెప్పి హైదరాబాద్ వచ్చేసా.
ఇక్కడ ఎవరు సపోర్ట్ చేశారు మరి?
ఇక్కడ ఫస్ట్ వచ్చే రాగాలే మామయ్య వన్ డే నైట్ ఉంచుకొని ఇంకో ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అత్తయ్య అంట. వాళ్ళ దగ్గర పంపించారు. ఆమె ఏం చేసిందంటే జూనియర్ ఆర్టిస్ట్‌గా కృష్ణానగర్‌లో అక్కడ బస్సెస్ ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ 4:00 వెళ్తే జూనియర్ ఆర్టిస్ట్‌గా తీసుకుంటారని చెప్పా. జూనియర్ ఆర్టిస్ట్
సో మూవీస్ మీద ప్యాషన్ అలా వచ్చిందా? సినిమాలా సీరియల్స్కి యాక్ట్ చేశారా?
ఆ! సీరియల్స్, సినిమా. నాకు అప్పటి నుంచి పిచ్చుండే. సో, ఎలా అయినా ఎళ్ళాలి, చేయాలి అని చెప్పి.
అయితే ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్కి హెల్త్ ఇష్యూస్ వస్తే ఏ డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తారు? ఇది చాలా మందికి ఉన్నటువంటి ఒక సందేహం, మీరు చెప్తారా?
ట్రాన్స్‌జెండర్స్ బాగా ఇష్యూస్ వస్తే మెయిను పెద్ద డాక్టరు ఢిల్లీలో ఉంటారు అని తెలుసు నాకు. సో, ఢిల్లీలో
మీరు చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యారా?
నేను బిఫోర్ బాయ్‌గా ఉన్నప్పుడు ప్రిన్సిపల్ చాలా హాస్పిటల్స్ సజెషన్ ఇస్తే తిప్పారు. ఈ హైదరాబాద్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న వీళ్ళకి ఏంటంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ, చెన్నై, సో, బెంగుళూరు. సో, అక్కడ సజెషన్ ఇచ్చి మంచి సర్జరీస్ గానీ ఏమైనా మొత్తం మంచిగా అవ్వాలన్నా డాక్టర్స్ మంచిగా చేస్తారు.
ఓకే. సో చాలా ఇంట్రెస్టింగ్.
హ్మ్.
అంటే మీరు చాలా అందంగా ఉన్నారు, అందానికే అసూయ పుట్టేంత అందంగా ఉన్నారు. ఎవరైనా అమ్మాయిలు మిమ్మల్ని చూసి ఈర్ష్య పడ్డారా? చెప్పారా ఎప్పుడైనా ఆ విషయం? ఇప్పుడు నేను ఒక అమ్మాయినే చెప్తున్నాను మీకు.
హ్మ్. <laughs> నా ఫ్రెండ్స్ సో, చాలామంది ఎక్కడికైనా వెకేషన్స్‌కెళ్ళినా సో, చాలా ఇంత అందంగున్నావు, చాలా బాగున్నావు క్యూట్‌గా, ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నావు, అసలు ఇది నీకు సాధ్యమా? అయినా నువ్వెంత ఇలా ఉంటున్నావు అని చాలా నా ఫ్రెండ్స్, వెకేషన్స్, రిలేటివ్స్ చాలామంది చెప్పారు.
ఓకే. సో ఇలా వింటుంటే మీ మాటలు ఇంకా వినాలి, ఇంకా చాలా విషయాలు చాలా అంశాలు తెలుసుకోవాలనిపిస్తుంది. ఎనీవేస్ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. Thank you so much మా షోకి వచ్చి మాకు అడిగిన డీటెయిల్స్ అన్ని చెప్పినందుకు thank you so much.
Thank you so much.
నమస్తే.
Thank you. Thank you so much.
Yes, చూసారు కదండి, అంటే చాలా మంచి, అంటే ఎంత కష్టపడితే అంత ఎదగచ్చు అన్నదానికి ఎగ్జాంపులే మన శశి గారు. చూసారు కదా, ఎన్నో అవమానాలు అవరోధాలు పడినప్పటికీ ఈరోజు మిస్ ఇండియాలో మరి విన్ అయ్యారు. మరిన్ని విజయ శిఖరాలు ఆవిడ అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.
ఒక క్రౌన్, ఒక 2 అవార్డ్స్, గోల్డ్ మెడల్ వచ్చింది. ఇండియా తరపున శ్వాష్ వచ్చింది.
సూపర్, thank you అండి.
ఓకే.